హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ barrelakka. చాలా డేస్ తర్వాత ఇంట్లోకి యూజ్ అయ్యే ఒక మంచి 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 ఐటమ్ అయితే తీసుకుంటున్నా. ఏంటి ఇన్నిసార్లు మంచి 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 అని సావదొబ్బుతుంది అనుకుంటురా? అసలు నేను ఐటమ్స్ చూపిస్తే నిజంగా మీ బుర్ర అయితే పాడవుతుంది. సో నేనైతే ఇప్పటివరకు ఇలాంటి ఐటమ్స్ చూడలేదు, అది కూడా ఇంట్లోకి యూజ్ అయ్యే ఐటమ్స్ అనమాట. సో ఒకటి కాదు, రెండు కాదు, 4 ఐటమ్స్ తీసుకున్నా. అంటే నేను అంతగా ఇంట్లో మామూలుగా ఇంటికి యూజ్ అయ్యే ఐటమ్స్ నేను ఎప్పుడు తీసుకోలేదు, నాకు అంతగా తెలియదు. యాక్చువల్లీ నేను ఇన్స్టాలో రీల్స్ చూస్తూ ఉంటే నాకు ఒక పేజ్ కనిపించింది అనమాట. పేజ్ నేమ్ వచ్చేసి బృందా క్రియేషన్స్ పేజ్. సో ఆ పేజ్ కనిపించినప్పుడు ఒకసారి విజిట్ చేద్దాం, అదొక రీల్ వచ్చింది, వేరే కర్టెన్ ఆమె కస్టమైజ్ చేస్తున్నటువంటి ఒక డోర్ కర్టెన్స్ ఉంటాయి, ఏమంటారు డోర్ తోరణాలు ఉంటాయి కదా, సో అది కనిపించింది. ఒకసారి చూద్దామని చెప్పేసి పేజ్ విజిట్ చేసి ఒక 10 వీడియోల దాకా చూసాను అనమాట. చూసిన తర్వాత నాకు అనిపించింది, నేను కూడా అలా కస్టమైజ్ చేసుకొని నాకు నచ్చినట్టుగా మేము ఉన్నటువంటి ఇల్లుకి కస్టమైజ్ చేయించుకుంటే ఎంత బాగుంటుంది కదా అని నా మనసుకు అనిపించింది. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఇంకొక 10 వీడియోలు చూసి అందులో నాకు నచ్చిన డిజైన్ అదొకటి నేను ఒక చిన్నగా ఒక పెన్ను పేపర్ తీసుకొని ఇట్లా డిజైన్ లెక్క గీసుకొని ఆ పేజ్ నుంచి నేను ఇలానే కావాలి అక్క అని చెప్పేసి నేను రెడీ చేయించుకొని మరి తీసుకున్నాను అనమాట. సో ఆ ఐటమ్స్ మీకు చూపిస్తా, సో మీకేమన్నా యూజ్ అవుతావేమో. సో ఇది ఆమె ప్రమోషన్ అయితే కాదు, జస్ట్ ఇన్స్టా ప్రమోషన్ కోసం మాత్రమే, అంటే ఇన్స్టాలో ప్రమోట్ చేద్దామని అనుకున్నా. సో మామూలుగా యూట్యూబ్ ప్రమోషన్ అయితే ఆమె చేయమని అడగలేదు, బట్ నాకేమనిపించింది అంటే మీకు యూజ్ అవుతుంది కదా, సో నెక్స్ట్ ఫెస్టివల్స్ వస్తున్నాయి, సో అలాంటి ఐటమ్స్ వాడితే చాలా బాగా అనిపిస్తుంది కదా, కొంచెమైనా మీకు యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మ్యాట్, స్పెషల్గా నేను కస్టమైజ్ చేయించుకున్నా. సో ఒకప్పుడు మా పీట పైన ఉండేది, మా తాత వాళ్ళ ఇంట్లో పీటలు అప్పుడు ఇంత పెద్ద పీట ఉండేది కదా, సో ఇంత ఉండేది పీట వచ్చేసి. సో అంత పెద్ద పీట పైన ఈ ముగ్గు ఉండేది. దీన్ని అప్పుడు ఏమనేవాళ్ళు అంటే పీట ముగ్గు, పీట ముగ్గు, పీట ముగ్గు అని అనేవాళ్ళు. సో చాలా డేస్ తర్వాత అది నేను కొంచెం పీటలు ఇప్పుడు అలాంటివి దొరకట్లేదు, సో దాన్ని గుర్తు తెచ్చుకొని సో ఇలా కావాలని చెప్పేసి నేను కస్టమైజ్ చేయించుకున్నాను. సో క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. సో అదొకటి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. ఇది ఒకటి మళ్ళీ ఉతికినాక కూడా మళ్ళీ వాడొచ్చు. ఒకసారి బ్యాక్ చూడండి. సో మంచి క్లాత్ యూజ్ చేసి మళ్ళీ అందులో ఒకటి మళ్ళీ గట్టిగా ఇది ఒక క్లాత్, ఇది కూడా అంత ఈజీగా చినిగే క్లాత్ కాదు, మళ్ళీ లోపల ఒకటి గట్టిగా మందంగా ఉండే ఏదో వాడినట్టుంది. మరి దీన్ని ఏమంటారేమో, ఓకే, బ్యానర్లు తయారు చేస్తారు చూడు ఒక కవర్ అది. సో ఇది వచ్చేసి డోర్ మ్యాట్, నేను స్పెషల్గా ప్రిపేర్ చేయించుకున్నాను. సో చూడగానే ఎంత కళ అనిపిస్తుంది కదా. ఇంకొకటి వచ్చేసి పూజ గదిలోకి. సో పూజ గది కొంచెం చాలా చిన్నగా ఉంది, ఒక 2-3 దేవుళ్ళు ఉన్నాయి. ఇంకా ఇది సరిపోయిద్దని చెప్పేసి ఇవి వచ్చేసి మామిడాకులు, ఇవి వచ్చేసి అవి బంతి పువ్వులు, ఎల్లో కలర్ బంతి పువ్వులు. రెడ్ కంటే ఎల్లో కలర్ బంతి పువ్వులు నాకు చాలా ఇష్టము. ఇవి మామిడాకులు, ఇవి కూడా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. ఒకవేళ నల్లగా అయిపోయినా ఏమన్నా అయినా కానీ మళ్ళీ వాష్ చేసి కూడా వాడచ్చు. ఇప్పుడు చూసే ఐటమ్ చూస్తే మైండ్ నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. సో యాక్చువల్గా నేను వీడియోలు చూసినప్పుడు ఇంత పెద్దగా వస్తుందో రాదో, కొంచెం చిన్నగా ఉండొచ్చు, డోర్ కట్ అదేమంటారు, డోర్ కర్టెన్ అని వస్తుంది ఊకుక్క, డోర్ తోరణం అనమాట. తోరణాలు ఇంత పెద్దగా వస్తుంది అనేది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూపిస్తా, చాలా బాగుంది, మంచి క్వాలిటీ కూడా పంపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో చూడండి, డోర్ తోరణం ఇది. చూడండి, నేను డోర్ తీసి చూపిస్తా. చూడండి ఎంత బాగుందో కదా అసలు. అసలు కింద మ్యాట్, ఇక్కడ ఇది చాలా అంటే చాలా లుక్ కనిపిస్తుంది. ఇది పెట్టినాక డోర్ అయితే చాలా బాగుంది. సో బయట పెడితే కూడా ఎవరైనా దొబ్బేస్తారేమైనా డౌట్ కూడా వస్తుంది నాకు నిజం చెప్పాలంటే, ఎందుకంటే ఇంత బాగుంది కదా. సో ఇక్కడ బయట ఇదైతే బాగుందిరా బాబు అంటే మనం డోర్ తాళం వేసుకొని పోతాం, ఇది బయటకే ఉంటుంది. ఎవడైనా లేపేసినా దిక్కులేదు కాబట్టి అప్పుడప్పుడు ఏం చేయాలంటే దీన్ని తీసి మనం కొంచెం లాంగ్ పోయేది, ఊరికట్లా పోయేది ఉన్నదనుకో, సప్పుడు కాకుండా దీన్ని తీసి లోపల వేసుకొని పోవడం బెటర్. అంటే ఏమంటారు చెప్తున్నా. మళ్ళీ ఇంకొక ఐటము ఇది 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 దేవుడి తోరణాలు తీసుకున్నప్పుడు ఇంకొక ఐటమ్ నాకు స్పెషల్గా ఆమె గిఫ్ట్గా పంపించింది అనమాట. సో వరిగడ్డి, ఇంకా ఇవన్నీ వరి, ఒరిజినల్ వరి రాలుతున్నాయి చూడండి, ఒరిజినల్ వరి. సో ఒరిజినల్ వరితోన ఎంత బాగా డిజైన్ చేసిందంటే చూడండి. ఇది కూడా డోర్ తోరణం,
వడ్లు మస్తు కాసింది.
వడ్లయితే బాగా కాసింది. సో చాలా బాగుంది ఇది, చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. సో ఇది కూడా నేను చెప్పడం మర్చిపోయా, ఇది కూడా వాష్ చేయొచ్చు. సో ఇది రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసినా కానీ ఖరాబ్ అవ్వదు. సో ఇదేమన్నా మాసిపోయినప్పుడు సబ్బు పెట్టి బ్రష్ పెట్టి రప్ప రప్ప రుద్దినా కానీ ఖరాబ్ అవ్వదు. అంతగా చూడండి మీరే, ఇంత గట్టిగా అంటున్నా కానీ చాలా బాగుంది. ఒకసారి అయితే మీరు ఆ పేజ్ని విజిట్ చేసి తీసుకోండి, చాలా బాగుంది. సో ఇది వచ్చేసి వరి. Thank you video చూసినందుకు. మీకు వీలైతే ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే డోర్ కర్టెన్స్ పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి చెప్తున్నా. సో thank you. ఇప్పుడు వరకు కూడా నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది, కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు అట్లా ఎవరైనా ఉన్నారు అని అంటే సో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Thank you.